విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్తో చాలా లగ్జరియస్గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్లో three B H K four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి. balakotaiah గారు నమస్తే సార్.
నమస్తే సార్.
balakotaiah గారు, నిన్నటి నుంచి సోషల్ మీడియాలో అంతా సర్క్యులేట్ అవుతుంది, లేకపోతే ప్రతి చోట కూడా చర్చనీయాంశం అవుతుంది ఏంటంటే సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. సుప్రీంకోర్టు ఒక వ్యాఖ్య చేసింది. అందులో వాళ్ళు ఏం చెప్పారంటే, ఇక్కడ చంద్రబాబు గారు లేకపోతే స్టేట్ ప్రభుత్వం వేసిన సిట్ని కంటిన్యూ చేయాలా, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ మీరేమన్నా ఒక దర్యాప్తు సంస్థని మీరేమన్నా అసైన్ చేస్తారని చెప్పి వాళ్ళు అన్నారు. సో ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఏదో డెసిషన్ తీసుకుంటుంది, గురువారం చెప్తారు అనుకున్నాము. కానీ అంతలోకే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు వేసిన సిట్ని వాళ్ళు రద్దు చేసుకున్నారు, వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. ఏంటి సార్ అంటే దీన్ని ఎలా చూడాలి అంటే, ఆల్రెడీ ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వీళ్ళకి ఇండికేషన్ వచ్చింది, బాబు మీ సిట్ని పక్కన పెట్టండి, మేము సిబిఐని పంపిస్తున్నాము అని మనం అనుకోవాలా, లేకపోతే చంద్రబాబు గారు సుప్రీంకోర్టు మీద ఉన్న గౌరవంతో ఇది ఎలాగో కోర్టులో ఉంది కాబట్టి వాళ్ళు కూడా అలాంటి కామెంట్ పాస్ చేశారు కాబట్టి ఈ సిట్ని ఆపేసి రేపు పొద్దున్న డెసిషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనుకోవాలా? దీన్ని ఎలా చూడాలి సార్?
శ్రీకాంత్ గారు, చాలా చక్కని ప్రశ్న, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అర్థం కావాల్సిన ప్రశ్న. ఇప్పటికే రెండు అంశాల్లో పెద్ద చర్చ చర్చ జరుగుతుంది రాష్ట్రంలో. ఒకటేంటంటే స్వామివారి లడ్డీలో కల్తీ జరిగింది, జరిగిందా లేదా అనేది ఒక అంశం. రెండు, నిన్న సుప్రీంకోర్టులో సాక్షాత్ న్యాయమూర్తులే పిటిషనర్ల యొక్క వాదోపవాదనల మీద రాష్ట్ర ప్రభుత్వాన్ని కొన్ని ప్రశ్నలు అడిగారు. కల్తీ జరిగినట్టుగా మీరు రిపోర్ట్ తెప్పించుకున్నారా? సెకండ్ హ్యాండ్ రిపోర్ట్ కూడా తీసుకున్నారా? నిర్ధారణ కాకుండానే ముఖ్యమంత్రిగా ఎలా ప్రకటన చేయగలిగారు? ప్రకటన చేసిన తర్వాత సిట్ వేస్తే దాని ప్రభావితం అవ్వదా? దేవుని రాజకీయాల్లోకి లాగుతున్నారా? ఇలాంటి అంశాలు కొన్ని న్యాయస్థానం అడిగింది. నేను నేను ఇవి లేవనెత్తాను కాబట్టి నేనే ముందు దీనికి ఒక మాట కూడా చెప్పాలి. నేను న్యాయస్థానాలు ఎప్పుడు కూడా పిటిషనర్లు రాగానే ముందు ఆ సమాచార నివృత్తి కోసం ప్రధానమైన ప్రశ్నలు అడుగుతాయి. అది న్యాయస్థానాల యొక్క ధర్మం, దానిలో తప్పు లేదు. వాళ్ళ ప్రశ్నలకి ప్రభుత్వాలు సమాధానాలు చెప్తాయి. అది ఒక్కరోజుతో అయ్యే పని కాదు. మూడో తారీఖు వాయిదా వేసింది, మూడు నుంచి మళ్ళీ ముప్పయో తారీఖు వాయిదా వేస్తుంది, ఏదో జరుగుతుంది. అదొక ప్రక్రియ అంతే తప్ప సుప్రీంకోర్టు లడ్డూలో కల్తీ జరగలేదని సర్టిఫికెట్ ఎక్కడా ఇవ్వాల, తేల్చి చెప్పాల, తీర్పు కూడా ఇవ్వాల, అసలు విచారణ పూర్తిగా స్టార్ట్ కాల. కానీ దీన్ని వైసీపీ వాడుకుంటుంది. సుప్రీంకోర్టు మాకు అనుకూలంగా తీర్పు చెప్పిందని, లడ్డూలో ఎలాంటి కల్తీ జరగలేదు అని ఓ పెద్ద ఎత్తున బ్యానర్ రాసేసుకుంది సాక్షి పేపర్.
మీకు ఇంకో మాట కూడా చెప్తున్నా, వాళ్ళ పేపర్లో Chandrababu naidu గారి కొవ్వు పట్టిన మాటలకు సుప్రీంకోర్టు కన్నెర్రని రాసింది. అంటే ఎంత మదంతో రాసిందో చూడండి. అంటే Chandrababu naidu గారు కొవ్వు పట్టిన మాటలు మాట్లాడండి అని రాసి, అంటే అంత సానుకూలంగా రాసుకుంది. Chandrababu naidu గారు రాజీనామా చేయాలని డిమాండ్ కొంతమంది వైసీపీ మాజీ మంత్రులు బయటకు వచ్చేసి ఏదో డిమాండ్ చేస్తున్నారు. ఇవన్నీ ఒక అంశం అయితే, ఇప్పుడు మీరు అడిగిన దానికి ప్రధానంగా సుప్రీంకోర్టులో ఇంకొక కొత్త అంశం ఏంటంటే, ఈ లడ్డూ కల్తీ వ్యవహారంలో సిట్టు విచారణ సరిపోతుందా, లేదా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒక స్వతంత్ర విచారణ సంస్థకి ఏమన్నా అప్పగించే అవకాశం ఉందని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సొలిసిటర్ జనరల్ని అడిగింది. కేంద్ర ప్రభుత్వాన్ని దాన్ని కనుక్కొని చెప్పండి అని. ఎందుకు అడిగిందంటే పిటిషనర్లు ఆ మాట కోరారు. అక్కడ సిట్ వేశారు కాబట్టి, అక్కడ ఒక రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి మాకు ఆ సిట్ మీద పెద్దగా నమ్మకం లేదు, దీని మీద సుప్రీంకోర్టు రిటైర్డ్ ప్రధాన న్యాయమూర్తి చేత కానీ లేదా సిబిఐ చేత కానీ విచారణ వేయండి అని కోరాడు సుబ్రహ్మణ్యం స్వామి. ఆ ఆ నేపథ్యంలోనే ఆ మాట అడిగింది. దాని మీద Chandrababu naidu గారు ఆచితూచి అడుగులేసే ముఖ్యమంత్రి అండి ఆయన. ఇంకో మాట కూడా గుర్తు చేస్తాను. నిన్న సుప్రీంకోర్టు కింద నేను చెప్పిన వ్యాఖ్యలు చేయగానే Chandrababu naidu గారి నుంచి వాళ్ళ అధికార Telugu desam Party ప్రతినిధులకి వెంటనే ఒక సర్క్యులర్ విడుదల చేశారు. ఏమన్నా తెలుసండి? ఇదిగోండి సార్, ఏంటంటే ఎక్కడా కోర్టు వ్యాఖ్యలపై నేరుగా ఎవరో చర్చలకు వెళ్ళవద్దు, జడ్జి ఎవరు, ఎంతమంది సభ్యుల బెంచి అనే వివరాలను ఎక్కడా ప్రస్తావించవద్దు, ఇచ్చే వివరణలో పాయింట్ టు పాయింట్ కౌంటర్ ఇచ్చేలా మాట్లాడవద్దు, కోర్టులను తక్కువ చేసేలా ఎక్కడా నోరు జారవద్దు, కోర్టులను తక్కువ చేసేలా ఎక్కడా నోరు జారవద్దు. ఇదంటే Chandrababu naidu గారు వాళ్ళ పార్టీ అధినేతలకి, వాళ్ళ మంత్రులకి, ఎమ్మెల్యేలకి ఇచ్చిన దిశానిర్దేశం. గత ప్రభుత్వంలో జడ్జీలను తిడితే తిట్టకపోతే తప్పు. మీరు అమెరికా నుంచి పశువునైనా లేదా మద్రాసు నుంచి సెకండినైనా, వీడు కమ్మ జడ్జి, వీడు దళిత జడ్జి, వీడు Chandrababu naidu జడ్జి, జడ్జిలే బాబా మమ్మల్ని తిట్టేస్తున్నారయ్యా, మమ్మల్ని సోషల్ మీడియాలో హన్నం చేస్తున్నారయ్యా, మా కుటుంబాలను కూడా కామెంట్ చేస్తున్నారా, విచారించండి అయ్యా అంటేనే సిఐడిని దిక్కు దశానం లేదు.
అది ఆ పరిస్థితి. అంటే కోర్టుల పట్ల, న్యాయాధిపతుల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న నీతి అది. ఇది కూడా Chandrababu naidu గారికి ఉన్న నీతి. ఇప్పుడు కూడా సిట్టి విషయంలో ఏంటంటే, సాక్షాత్తు సుప్రీంకోర్టు లాంటి ఉన్నతమైన కోర్టే కేంద్ర ప్రభుత్వానికి ఒక సూచన చేసింది కాబట్టి, రేపు మూడో తారీఖున వాయిదా ఉంది కాబట్టి కేంద్రం నుంచి ఎలాంటి మాట వస్తుందో అది విందామని తనకు తానుగానే సిట్ని ఆపేశాడు. రేపు కేంద్ర ప్రభుత్వం స్వతంత్ర విచారణ సంస్థకి అనుమతించవచ్చు అనే ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తే, లేదా సుప్రీంకోర్టు కూడా అలాంటి సంస్థలు వేయండి అని చెప్పేసి అని ఆర్డర్స్ పాస్ చేస్తే మళ్ళీ అప్పుడు ఇబ్బందిగా ఉంటుందనే కారణంతోనైనా సరే ఇది ఆపి ఉంటాడని నేను అనుకుంటున్నాను సార్. నాకెవరో చెప్పాల, నా అభిప్రాయం అది. రెండోది, ఇందా నేనన్నట్టుగా ఒక ముఖ్యమంత్రి లడ్డూలో కల్తీ జరిగిందని అన్న తర్వాత, అంటే పద్దెనిమిదో తారీఖునంటే ఇరవై ఆరో తారీఖున సిట్టు విచారణ వేస్తే ఈ మాటలు ప్రభావితం చేస్తాయి కదా సిట్టు విచారణని అని చేసిన కామెంట్ను కూడా ముఖ్యమంత్రి గారు పరిగణలోకి తీసుకున్నారు. దీని మీద ఢిల్లీలో న్యాయ కోవిదుల్ని, దానికి సంబంధించిన పెద్దలను కూడా ఆయన విచారించి ఆ నిర్ణయానికి వచ్చాడు అనుకుంటున్నా. అంటే వెరసి నేను చెప్పేది ఏంటంటే, అదే పరిపాలన దక్షత అంటే ఇది తప్పు కాదంటున్నా నేను. Chandrababu naidu గారు ఒక నిర్ణయం తీసుకునే ముందు ఆయన చట్టాలను గౌరవిస్తాడు సార్. రెండు, న్యాయస్థానాలను గౌరవిస్తాడు సార్. మూడు, ప్రజాస్వామిక ప్రక్రియను గౌరవిస్తాడు సార్. అది ఆలస్యమైనా సరే ఆ నేపథ్యంలో ఆయన తీసుకున్న నిర్ణయం తప్ప ఆయన ఏదో భయపడో లేదా లడ్డూలో కల్తీ జరగలేదనో నిర్ధారణ చేసినట్టు కాదు. నాకు తెలిసి కల్తీ విషయం కూడా, లడ్డూ కల్తీ విషయం కూడా Chandrababu naidu గారు ఆషామాషిగా మాట్లాడిన విషయం కూడా కాదు. మీరు ఒక మాట కూడా ఇక్కడ గమనించాలి. ఈ లడ్డూ కల్తీకి సంబంధించి ఏఆర్ డైరీ టెండర్కి అప్పీల్ చేస్తే పర్చేస్ ఆర్డర్స్ ఇచ్చింది టీటీడీ చైర్మన్గా ఉన్న కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి ఎనిమిది ట్యాంకర్ ఎనిమిది నెయ్యి ట్యాంకర్లు వచ్చినాయి టీటీడీకి ముందు. మొదటి నాలుగు ట్యాంకర్లు జూన్ పన్నెండో తారీఖున, ఇరవయో తారీఖున, ఇరవై ఐదో తారీఖున వచ్చినాయి.
జూలై నాలుగున ఒకటి వచ్చింది. ఇప్పటికీ టీటీడీలో నెయ్యికి సంబంధించిన పూర్తి నాణ్యతా ప్రమాణాలను టెస్ట్ చేసే పరికరాలు లేవు. ఆ నాలుగు ట్యాంకర్లని లడ్డూలకు వాడేశారు. తర్వాత ప్రభుత్వం మారింది. జూలై ఆరు లేదా పన్నెండు తారీఖులో మరో నాలుగు ట్యాంకర్లని టెస్ట్ చేశారు కొత్త ఈవో వచ్చి. దానిలో అనుమానాలు పెరిగినాయి. మొదటి ట్యాంకర్లు ఎప్పుడైతే పోయినాయో భక్తుల నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చినాయి. లడ్డూల్లోనూ ప్రసాదాల్లో తేడా ఉంది, వాటి వాసన రుచిలో తేడాలు ఉన్నాయని. ఆ నేపథ్యంలో టీటీడీ నిర్ణయం తీసుకుని టెస్ట్లో పంపించింది. ఈ గుజరాత్కు సంబంధించిన ల్యాబు నిర్ధారణ చేసి ఇందులో కలుషిత పదార్థాలు కలిసి చూసి రిపోర్ట్ ఇచ్చింది. ఈ రిపోర్టుని దగ్గర పెట్టుకునే Chandrababu naidu గారు వైసీపీ ప్రభుత్వ పరిపాలన తిరుపతిని కూడా అపవిత్రం చేసే దిశగా అడుగులేసిందని చెప్పిండు. ఇది జరిగిన విషయం.
Yeah
కాబట్టి ఇప్పటికి మనం చెప్పేది ఏంటంటే, ఇది ఒక వ్యక్తికో ఒక రాష్ట్రానికో సంబంధించిన అంశం కాదు, మొత్తం దేశానికి సంబంధించిన అంశం, భగవంతుడికి సంబంధించిన అంశం. భారతదేశం హిందూ దేశం కాకపోయినా భారతదేశం అయినా హిందూ సమాజం అత్యధికంగా ఉన్న దేశం. ఆయా గుళ్ళను, ఆయా మతాలను, ఆయా సాంప్రదాయాలను వినమ్రంగా గౌరవించాల్సిన ధర్మం కలిగిన దేశం. రాజ్యాంగం కూడా అదే చెప్తుంది. అందుకని Chandrababu naidu గారు ఈ మధ్య ఒక కొత్త చట్టం తెచ్చి అన్ని దేవాలయాలకు, అలాగనే చర్చిలకు, మసీదులు కూడా వాటి వాటి ప్రామాణిక రంగాల్లో మత మార్పిడులు జరగకుండా ఆయా మత ఆయా గుళ్ళకు సంబంధించిన వారి ఆధ్వర్యంలోనే కొత్త చట్టం తెచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. దానికి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాడు. డిక్లరేషన్ మీద సంతకం పెట్టమంటే నేను డిక్లరేషన్ మీద సంతకం నేను ఎందుకు పెడతా, నేను రువాబుగా కొండ మీదకు పోతా, నేను బైబిల్ చదువుకుంటా ఇంట్లో కూర్చొని, అయినా నేను డిక్లరేషన్ మీద పెట్టను, ఆయన పెట్టిండా, మల్లయ్య పెట్టిండా, ఎల్లయ్య పెట్టిండా, మంగమ్మ పెట్టిందా అని వాదన లేకుండా చేయబోతున్నాడు Chandrababu naidu గారు. డిక్లరేషన్ మీద సంతకం పెట్టమంటే మళ్ళీ మనం గౌరవించుకోవటం అని నా అర్థం, సెక్యులరిజాన్ని పాటించటం అని నా అర్థం, మీరు వెళ్తున్న దేవదేవుణ్ణి మనస్ఫూర్తిగా గౌరవించడం అని అర్థం. మత విశ్వాసాలంటే పంతాలు కావు. మీకు మాట చెప్పానా, జగన్మోహన్ రెడ్డి గారు నా మతం మానవత్వం అన్నాడు. మతం మానవత్వం అన్నప్పుడు బైబిల్ ఎందుకు సార్ సార్ కూర్చొని చదవటం నాలుగోళ్ల మధ్య? మతం మానవత్వం అని ఎవరంటారు తెలుసా సార్? నా దృష్టిలో నాస్తికులు అంటారు. అంటే దేవుడు లేడు అనేవాళ్ళు మతం నా మానవత్వం అంటారు. జగన్మోహన్ రెడ్డి గారి దేవుడు ఉండగా ఉండబట్టేగా బైబిల్ చదువుతుంది. మరి బైబిల్ చదువుతున్న ఆయనకి విశాఖపట్నంలో శారదాపీఠం ఆయనతో పనే ఉందండి?
Yeah yeah
గంగానదికి వెళ్ళాల్సిన పనే ఉందండి? అంటే రాజు ధర్మం పాటించాలి శ్రీకాంత్ గారు.
ఎగ్జాక్ట్లీ సార్, ఇదే పాయింట్, ఇదే ఒక్క నిమిషం సార్, ఇది చాలా మంచి పాయింట్ అనమాట. అంటే రాజు లేదంటే ఎవరైనా సరే ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు ధర్మాన్ని పాటించాలి. ఈ రోజు ఎవరికైనా సరే ఆ పదవిలో ఉన్నప్పుడు కానీ వాళ్ళకి ఆ గౌరవం ఎందుకు వస్తుందంటే వాళ్ళు ఆ పదవికి ఆ పదవిలో ఉన్నప్పుడు మీరు మీరు పాటించాల్సిన పద్ధతులు కూడా మీరు పాటిస్తే వస్తుంది. నేను అంటే నాకు సుప్రీంకోర్టులు కానీ మిగతా వాళ్ళని కానీ ఎవరిని నాకు తప్పట్ట ఉద్దేశం నాది కాదు. కాకపోతే సోషల్ మీడియాలో విరివిగా ప్రచారం అవుతుంది ఒకటి సార్, ఎవరైతే ఈరోజు ఎవరైతే ఈరోజు జడ్జిమెంట్ పాస్ చేశారో, కామెంట్స్ పాస్ చేశారో, అందులో ఒక ఆయనకి పూర్వాపరంలో జగన్మోహన్ రెడ్డి గారు కేసులు వాదించారని, సో అలాంటి వాళ్ళు జనరల్గా అది కోర్టు కేసు వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు not before me అనేది ఒకటి ఉంటుంది. అంటే నాకు ఆ వ్యక్తితో ఆ క్లయింట్తో నాకు పూర్వాపరంలో రిలేషన్ ఉంది కాబట్టి నేను ఈ కేసులో నేను జడ్జిమెంట్ ఇవ్వటానికి కానీ వాదించడానికి కానీ నేను తగను, సో నేను చేయకూడదు అన్నది వాళ్ళు చెప్పాలి. కానీ అలాంటి చెప్పలేనప్పుడు చెప్పనప్పుడు వాళ్ళ మీద కొద్దిగా అనుమానాలు వస్తాయి కదా. సో కోర్టులు అనేవి మనం ఎంతో దేవాలయాల కన్నా గొప్పగా చూసుకుంటాం. సో అందులో ఉన్నాళ్ళు కూడా అంతే గౌరవంగా అంతే ఉన్నతంగా ఉండాలని చూస్తాం. అలా పాటించినప్పుడు జనాల్లో కొన్ని అనుమానాలు వస్తాయి కదా, ఆ అనుమానాలు నివృత్తి ఎలా చేస్తాం సార్ అసలు మనం?
శ్రీకాంత్ గారు, నేను సుప్రీంకోర్టు జోలికి పోవడంలా, అక్కడ కూర్చున్న న్యాయాధిపతుల జోలికి పోవడంలా వాళ్ళ వివరాలతో కూడా నాకు పని లేదు. విచారణ అంటే ఒక రోజుతో జరిగే పని కాదు. ఆ జడ్జిలు కాబట్టి పై జడ్జిలు ఉండాలి, విచారణ సంస్థలు ఉన్నాయి. అక్కడ తప్పు జరిగిందా లేదనేది నేను ఎక్కడో కొండ మీద కూర్చొని చెప్పను, అక్కడికి వచ్చి విచారిస్తేనే తెలుస్తుంది. ఎవరైతే ఆ లడ్డూ ప్రసాదాలు తిన్నారో ఆ యొక్క భక్తులను అడిగితే తెలుస్తుంది, తెలియకుండా పోదు. అందుకని విచారణ జరగాలి. కాకపోతే ప్రజాస్వామ్యంలో ఈ మధ్య ఎక్కువైపోయిందండి, ప్రతి కేసుకి న్యాయస్థానాలు పోవటం అనేది ప్రభుత్వ రాజకీయ పార్టీలకు ఎక్కువైపోయింది. మీరు Chandrababu naidu గారి ఇంటి మీద దాడి జరిగితే, లేదా ఆయన పార్టీ కార్యాలయం మీద దాడి జరిగి సిఐడి వాళ్ళు కేసులు కడితే ముద్దాయిలు ఎక్కడికి వెళ్ళారంటే సుప్రీంకోర్టుకి వెళ్ళి ముందస్తు బెయిల్ అడిగారు.
అవును.
ఇచ్చింది కదా కోర్టు, వాళ్ళు అరెస్ట్ చేయలేదు కదా. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా త్రీ not టూలో వైఎస్ వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ కోసం వెళ్ళాడు కదా ముందస్తు బెయిలు. అంటే ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు నేరగాళ్ళే కోర్టుకు వెళ్ళిపోయి నన్ను అరెస్ట్ చేయొద్దని ముందుగానే తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, అందరు ఎందుకు వెళ్తారు? ఇప్పుడు శ్రీకాంత్ వెళ్ళలేడు, balakotaiah అసలు వెళ్ళలేడు, డబ్బున్నోడు పోతాడు. కాబట్టి న్యాయస్థానాల పనితీరు మీద కామన్ మ్యాన్కి అంటే సాధారణమైన పౌరులు కూడా న్యాయం మనకు అందని ద్రాక్ష అనే భావం కలుగుతుంది. దీని పట్ల న్యాయస్థానాలు అప్రమత్తంగా ఉండాలి. ఈ కేసుల పట్ల కూడా ఏదన్నా వ్యాఖ్యలు చేసే ముందు, ఏదన్నా చెప్పే ముందు కూడా ఆలోచించాలి. మనం చూసాం కదా సార్, జీవో నెంబర్ వన్ మీద చూసాం. Chandrababu naidu గారు అరెస్ట్ అప్పుడు కూడా మనం ఏ ఏ న్యాయస్థానాల్లో ఎలా ఎలా జరిగిందో మనం చూసాం. ఆయన అరెస్ట్ చేసి ప్రభుత్వాధికారులు ఆ పొన్నవోలు సుధాకర్ కానీ వగైరా వగైరా వాళ్ళు హైదరాబాద్ తిరిగి ఢిల్లీ తిరిగి ఏం ప్రచారం చేశారో మనం చూసాం. అన్నీ మనం చూసాం, మనకు తెలియదేం కాదు, ప్రజలకు కూడా తెలియదేం కాదు. కానీ వ్యవస్థలు పటిష్టంగా ఉండాలంటే అంతిమంగా న్యాయస్థానాలకే పోతారు అందరు. న్యాయస్థానాలు మాత్రం న్యాయంగా ఉండాలి.
అదే నా ప్రశ్న.
ఎందుకంటే భారత రాజ్యాంగం భారత రాజ్యాంగంలో దానికి ఉన్న సర్వసత్తాక అధికారం మరొకటి లేదు.
అదే నా ప్రశ్న సార్.
బిఆర్ అంబేద్కర్ పెట్టింది అందుకే,
అదే
దానికి ఒక స్వేచ్ఛాపూరితమైన సర్వసత్తాక నిర్ణయాధికారం ఇచ్చింది.
అవును మనకి
వ్యవస్థలు మొత్తం కూడా కొంత పాడైపోయినా కూడా ఆ వ్యవస్థను సరి చేయటానికి అంతిమంగా కూర్చోబెట్టిన వ్యవస్థ అది.
అవును అవును మా
ఆ వ్యవస్థ ఈ దేశ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉందండి.
అందుకే మనకి ప్రభుత్వం మీద కోపం వచ్చినా, మనకి ఒక వ్యక్తి మీద కోపం వచ్చినా, మనకి ఎక్కడ అన్యాయం జరుగుతుందని అనిపించినా సరే మనందరి ఆశ ఏంటంటే మనకి సర్వోన్నత న్యాయస్థానం ఉంది, ఆ న్యాయస్థానం దగ్గరికి వెళ్తే మనం రక్షింపబడతామని ఉంటుంది. సో డెఫినెట్గా ఆ న్యాయస్థానం కానీ, అందులో కూర్చున్న వాళ్ళు కానీ, అందులో వాదనలు వినిపించే వాళ్ళు కానీ ఎవరైనా సరే, అంటే నేను లాయర్లను కూడా అంటున్నాను, లాయర్లను కూడా అంత దాకా వచ్చినప్పుడు మాత్రం దాని విలువను మీరు అందరూ కాపాడేటట్టు ఉండాలి. ఎందుకంటే ఈ లాయర్లే రేపటి జడ్జిలు. సో డెఫినెట్గా ప్రజలు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఈ రోజు మీరు ఇచ్చిన జడ్జిమెంట్ కావచ్చు, నిన్న మీరు వాదించిన వాదన కావచ్చు, అవన్నిటికి కూడా ఏమైనా రిలేషన్ ఉందా లేదా అనేది ప్రజలు కూడా నిశ్చితంగా పరిశీలిస్తారు. సో అన్నిటినీ కాపాడాల్సిన బాధ్యత మీకుంది. ఇక్కడ ఈ రోజు లడ్డు లడ్డు విషయంలో మనందరం అయితే ఎంత బాధపడుతున్నామో అలాంటి కల్తీ మనుషుల్లో జరిగితే కూడా అంతే బాధపడతాం. సో అలాంటి కల్తీ మనుషులు అక్కడ దాకా వెళ్ళకూడదన్నదే మా అభిలాష. ఒకవేళ వెళ్ళినా సరే వాళ్ళు కూడా కొన్ని పద్ధతిగా బిహేవ్ చేయాలన్నది, ఆ న్యాయస్థానం విలువలు కాపాడాలన్నదే మన కోరిక సార్.
అలా ఉండాలి సార్.
యా
ఎందుకంటే గతంలో కూడా న్యాయస్థానాలు ఆ పాత్ర నిర్వహించింది సార్. చాలా సమస్యలు మీకు అయోధ్య రామ మందిర వివాదం ఈ దేశాన్ని రెండు ముక్కలుగా రెండు చెక్కలుగా ఇబ్బంది పెట్టే అంశాన్ని కాలం తీసుకున్నా సరే న్యాయస్థానం ఉండబట్టే కదా రెండు శిబిరాలు ఆగిపోయింది. పదేళ్ళైనా పాతికేళ్ళైనా న్యాయ వ్యవస్థ దగ్గర మనం వెళ్ళాము, న్యాయ వ్యవస్థలో తీర్పు వస్తుంది, ఆ తీర్పు కట్టుబడదామని విషయం వెళ్ళారు. ఆ న్యాయ వ్యవస్థలో తీర్పు చెప్పింది ఇరుపక్షాలకు కొంత న్యాయం జరిగే విధంగా, దాంతో సమస్య సమస్య సద్దుమణిగింది.
అందుకే అంటున్నా ఇందులో మనం అవును ఇందులో మనం ఎప్రిషియేట్ చేయాల్సింది కూడా ప్రజలను సార్. న్యాయ వ్యవస్థ ఏదైతే చెప్పిందో, న్యాయమూర్తులు ఏదైతే తీర్పు ఇచ్చారో ఆ తీర్పులు కట్టుబడి ప్రజలు కూడా ఉన్నారు. అందుకే ప్రజలకి న్యాయ వ్యవస్థ మీద ఉన్న గౌరవం అలాంటిది. సో అందుకే న్యాయమూర్తులు కూడా ఆ గౌరవాన్ని నిలపాలని నేను చెప్తాను.
Thank you sir. Thank you.
కాబట్టే కాబట్టే భారత రాజ్యాంగానికి నాలుగు పాదాలండి. రాజకీయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, అలాగనే న్యాయ వ్యవస్థ, మీడియా వ్యవస్థ. ధర్మం నాలుగు పాదాలు అన్నట్టుగా. కాబట్టే ప్రపంచ దేశాల్లో భారతదేశ రాజ్యాంగాన్ని కానీ, కానీ ఇక్కడ బతుకుతున్న జీవన విధానాన్ని కానీ, అరే వాళ్ళందరూ ఎట్ట కలిసి బతుకుతున్నారా, వాళ్ళకు వాళ్ళకి పడదు, మళ్ళీ అందరూ కలిసి ఉంటారు. అంటే భిన్నత్వంలో ఏకత్వం.
అవును, ఏకత్వం.
అది భారత రాజ్యాంగ స్వరూపం.
Yeah,
దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం అందరి మీద ఉంది.
thank you sir. Thank you very much.